శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ఉన్నటువంటి ఈ పక్షం రోజుల్లో మీనరాశి వారికి ఎలా ఉంటుంది, ఏ రకమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇక్కడ మీనరాశి అనగానే పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మీనరాశి కింద పరిగణిస్తాం. ఈ పదిహేను రోజుల గ్రహ గతుల్ని గనక మనం పరిశీలించినట్లయితే వ్యయస్థానంలో రాశ్యధిపతి అయిన గురువు సంచరిస్తున్నాడు. మూడవ ఇంట రాహువు, భాగ్యస్థానంలో కేతువు సంచారం చేస్తున్నారు. దశమంలో కుజశుక్రులు సంచారం చేస్తున్నారు. లాభస్థానంలో రవి, శని, బుధ గ్రహాల యొక్క సంచారం జరుగుతుంది. ఈ గ్రహ గతుల్ని బట్టి పరిశీలించి చూసేటట్లయితే ఈ పన్నెండు రాశుల్లోకి ఈ మీనరాశి వాళ్ళు అత్యంత అదృష్టవంతులా అని అనిపిస్తుంది. దీనికి కారణం ఏంటంటే అధికమైనటువంటి గ్రహాలన్నీ కూడా శుభస్థానాల్లో ఉన్నాయి, శుభ ఫలితాలు ఇస్తున్నాయి. కనుక మీకు ఈ పదిహేను రోజుల్లో ఎదురులేదని చెప్పొచ్చు. ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో మాత్రం కించిత్ ఇబ్బంది కలుగుతుంది. ఇది కూడా ఇప్పుడు వచ్చిన ఇబ్బంది కాదు, గతంలో చేసినటువంటి రుణాల వల్ల, గతంలో మీరిచ్చిన హామీల వల్ల ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కలిగే పరిస్థితి మాత్రం గోచరిస్తుంది. ఇది మినహా మిగతా అన్ని అంశాల్లో మీనరాశి వాళ్ళకి అద్భుతంగా ఉంది. విద్యార్థులకి విద్యాయోగం చాలా బాగుంది. ఉద్యోగస్తులకి పై అధికారుల నుంచి ప్రశంసలు, ఆర్థిక పరమైనటువంటి అనుకూలత స్పష్టంగా గోచరిస్తుంది. ఇక మీనరాశి వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే ఈ పదిహేను రోజుల్లో మీకు టర్నోవర్ బాగా పెరుగుతుంది.
లాభం కంటే పెట్టిన వ్యాపారం తాలూకు బై ప్రొడక్ట్స్, అంటే చేసే వ్యాపారం కన్నా ఆ వ్యాపారం తాలూకు గుడ్విల్ అనేటువంటిది మీకు బాగా సంతోషాన్ని కలుగజేస్తుంది, మంచి ఉత్సాహాన్ని ఇస్తుంది, మంచి ఊపుని వ్యాపారానికి ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి అవకాశాలు, విదేశాలు వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశం, ఏం చేయాలన్నా చేయొచ్చు. అటువంటి అద్భుతమైనటువంటి గ్రహస్థితి ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి గోచరిస్తుంది. అయితే మీకు ప్రతి అంశంలోనూ చక్కటి శుభ ఫలితాలు వస్తున్నాయి. కానీ ఊరంతా బావంతంతే బావొచ్చి అక్కందన్నాడని సామెత. అంటే ఊరంతా మిమ్మల్ని పొగుడుతూ ఉన్నా కూడా ఇంట్లో మీ మాటకి విలువ లేకపోవటం, మీ మాటని సముచితంగా గౌరవించకపోవటం కాస్త ఇబ్బందిగా ఉంటుంది. ఇకపోతే ఆర్థిక పరమైనటువంటి అంశాలలో అభివృద్ధిని సాధించడానికి, గతంలో చేసినటువంటి రుణాలని తీర్చుకోవటానికి మంగళవారం నాడు కానీ, కుదిరితే ప్రతిరోజు కానీ కోతులకి ఆహారం పెట్టండి. ఒకవేళ అటువంటిది గనక ఇబ్బందిగా ఉంటే మీకు ఎర్రటి కుక్కలకి గనక ఈ పదిహేను రోజులు రొట్టెలు కానీ, ఆహారం కానీ, బిస్కెట్లు కానీ పెట్టగలిగితే మీకు ఆర్థికంగా చక్కటి వెసులుబాటు లభిస్తుంది. రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటప్పటికీ పార్టీలో ఉన్న పెద్దలతో మంచి సఖ్యత సమకూరుతుంది. దానివల్ల మంచి పదవులు కూడా వరించేటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే సోదర సోదరి వర్గంలో మీ అవసరత ఏంటో తెలుస్తుంది. మీ అవసరాలని మీ సోదర వర్గం గుర్తిస్తారు, గౌరవిస్తారు, అభిమానిస్తారు, మీకోసం నిలబడతారు. ఇది మీకు మంచి ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే స్నేహితులు, బంధువులు, మేనమామలు వీళ్ళందరూ కూడా మీ యొక్క ఔన్నత్యాన్ని గుర్తించి సముచితంగా గౌరవించటం సంతోషాన్ని ఇస్తుంది.
ఎదుటి వాళ్ళు మీకు అపకారం చేసినటువంటి వాళ్ళు, గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టినటువంటి వాళ్ళు, మీ గురించి బయట చెడుగా ప్రచారం చేసినటువంటి వాళ్ళు, వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుని మీ దగ్గరికి వచ్చి నిజం చెప్పలేక, కక్కలేక, మింగలేక బాధపడతారు. సహజంగానే సునిశితమైనటువంటి సున్నితమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి మీకు ఎదుటి వ్యక్తి యొక్క ఇబ్బందిని గమనించి, పర్వాలేదు, జరిగిందేదో జరిగిపోయింది, ఇక నుంచి అందరం హ్యాపీగా ఉందాం, సంతోషంగా జీవిద్దాం, మంచి విందు వినోదాలు జరుపుకుందాం అని మీ అంతటా మీరుగా చెప్పటం, అది ఎదుటి వాళ్ళకి కొండంత రిలీఫ్ని కలిగించటం జరుగుతుంది. ఇకపోతే ఈ రాశ్యధిపతి అయిన గురుడు వ్యయస్థానంలో ఉండడం వల్ల శుభకార్యాల నిమిత్తం, పెండ్లి కార్యాల నిమిత్తం, గృహ సంబంధమైనటువంటి పూజల నిమిత్తం, దేవాలయ దర్శన నిమిత్తం ఖర్చులయ్యే అవకాశం ఉంటుంది. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టుంటుంది. ఈ ఖర్చులు పెట్టను, నా వల్ల కాదు అని మీరు చెప్పలేరు, పెట్టక తప్పదు. ఇటువంటి పరిస్థితుల్లో దైవానుగ్రహం వల్ల తగినంత ధనం మీకు సమకూరుతుంది. ఆ సమకూరిన ధనంతో ఆ శుభకార్యాలను పూర్తి చేయటం, మాట దక్కించుకోవటం అనేటువంటిది ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ పదిహేను రోజుల్లో మూడవ తేదీ, ఆరవ తేదీ, తొమ్మిదవ తేదీ, పదకొండవ తేదీ, పదమూడవ తేదీల్లో మీ వ్యక్తిగత జాతకానికి అనుకూలంగా ఉన్న తేదీలో ముఖ్యమైన కార్యక్రమాలను కానీ, వ్యాపార విస్తరణను కానీ, రాజకీయ నాయకులైతే పెద్దవాళ్ళని కలవడానికి కానీ, ఉద్యోగస్తులైతే పై అధికారులను కలవడానికి కానీ, శుభకార్యాల కోసమైతే ఆ విషయాలు మాట్లాడడానికి వెళ్ళడానికి కానీ అనుకూలమైనటువంటి తేదీని ఫిక్స్ చేసుకుని మీరు చేయగలిగితే ఆ పనిలో తిరుగులేని విజయాలు నమోదు చేసుకుంటారు. ఈ పదిహేను రోజుల్లో ఒకటవ తేదీ, ఎనిమిదవ తేదీ, పద్నాలుగవ తేదీల్లో మాత్రం ముఖ్యమైన నిర్ణయాలు చేయవద్దు, ముఖ్యమైన పనులు చేయవద్దు. చేసేటట్లయితే ఫలితాలు దానికి తగ్గట్టుగానే ఉంటాయి. ఇక ఆర్థికపరమైన అంశాల్లో, ఆరోగ్యపరమైన అంశాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. నీరసం, తలనొప్పి, నరాల బలహీనత, రక్త సంబంధ వ్యాధులు, షుగర్ వంటివి కాస్త ఇబ్బందులు కలిగిస్తాయి. ఇటువంటి వ్యాధుల నుంచి తప్పించుకోవడానికి గురువారం నాడు సాయిబాబా గారి దేవాలయంలో శనగలని నానబెట్టి ప్రసాదంగా పంచగలిగితే చక్కటి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఏదేమైనప్పటికీ మీనరాశి వారి కాలం బాగుంది. బాగున్న కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. కాస్త ఊహా ప్రపంచం నుంచి కొంచెం వాస్తవికతకి దగ్గరగా కనుక నడిచేటట్లయితే మరింత శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఎవరు కూడా వారంతట వారుగా వచ్చి మీకేది చెప్పరు, మీరే తెలుసుకోవాల్సిన పరిస్థితులు గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని మీనరాశి వారు అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.